సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ రాత్రికి ఎలాగైనా ఈ మాటని వినుబిడ్డా, రేపటికి నీకు ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నువ్వు ఎదురు చూసే వాటి గురించి జరగక ముందే లెక్కలు వేయకమ్మా. మనసులో అంతా జరిగిపోయింది అని కూడా ఊహించుకోవద్దు. అన్నీ చేతికి వచ్చినవి కూడా నిరంతరం లేకుండా పోయింది. అలాంటిది జరగబోయే దాని గురించి ముందుగా ఎందుకు అంత ఆతృత నీకు? నీ బాబాని ఇలా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అని అనుకోవద్దు. అన్నీ నీకు మంచిగా జరగాలనే కదా చెప్తున్నాను. నీ మనసులో వెయ్యి ఆశలు, ఎన్నో కలలు పెట్టుకుని ఉండే నీకు అవి నిజం కాని పక్షంలో నీ బాధ నీ బాబా చూడలేను తల్లి. అన్నీ జరుగుతాయని ఆశపడడం తప్పులేదు, కానీ అవన్నీ జరిగిన తర్వాత సంతోషపడు అంటున్నాను. జరిగిపోయిన కాలం అనేది ఇంకా నీ మనసులో అలానే ఉంది. అది అలా ఉండబట్టే నీ మనసు అలజడిగా ఉంది. అలా ఉన్నప్పుడు భవిష్యత్తు నీ చేతిలో ఉందని గుర్తించుకో. మనసులో ఏదైనా ఎదురు చూసి అది జరగక నువ్వు పడే బాధ నీ బాబా నేను చూడలేను తల్లి. ఇక నుంచి ఏదైనా సరే నీ చేతికి వస్తేనే నువ్వు సంతోషపడు. రాకముందు ఆశలనేవి పెట్టుకోవద్దు. అసలు ఉండకూడదని నేను చెప్పటం లే తల్లి, కానీ ఏదైనా సరే పరిమితంగా ఉండు అంటున్నాను. ఎన్నో అవకాశాలు నీ జీవితంలో నేను ఇస్తూనే ఉంటానమ్మా. ఇంకా కూడా విధి నిన్ను లాగేస్తున్నప్పుడు అలాంటప్పుడు కూడా అండగా నీ బాబా నేను ఉన్నాను కదా. మర్రి చెట్టు ఓడలు కిందకి వేలాడబట్టే కదా ఆ చెట్టు అంత దృఢంగా బలంగా ఉంది. అదేవిధంగా ఇది వరకు అన్ని కష్టాలు పడ్డ నీకు నా మీద నమ్మకం అనే ఓడనే నీకు బలాన్ని ఇస్తుంది. నిన్ను ఒట్టి కాగితం అన్న వాళ్ళ ముందు గాలిపటం చేస్తాను. అందరూ నిన్ను పైకి ఎత్తి చూసేలా నిన్ను పైకి ఎగరవేస్తాను. భయపడి వెనకంజ వేసినప్పుడల్లా నువ్వు పడ్డ అవమానాలు గుర్తుకు తెచ్చుకో తల్లి. అప్పుడే నీ ప్రయత్నాలు మానకుండా విజయం సాధిస్తావు. కాబట్టి వెనకంజ వేయవద్దు. ఒకటి అనుకుంటే అది చేసెయ్యి. అది జరిగే వరకు ప్రయత్నించు. నీకు ఏది మంచిదనిపిస్తుందో అది చేస్తూనే ఉండు. ఎలాంటి కారణాల వల్ల ఆపవద్దు. నీ తండ్రి ముందుకు వెళ్ళి నీ పేరు నిలబెడతాను నానా అని చెప్పినట్లుగా మూడో మనిషి కాడికి పోయి నీ గురించి నువ్వు నిరూపించుకోవడానికి నీ కాలాన్ని వృధా చేసుకోవద్దు. నీ తల్లిదండ్రులకి ఎంత ముఖ్యత్వం ఇస్తావో ఇతరులకు అంత ముఖ్యత్వం ఇచ్చి నీ కాలాన్ని వృధా చేసి నీ గురించి నిరూపించుకోవడం అవసరం లేదు తల్లి. నేరం కాలం లాంటివి, బంగారం లాంటివి, వాటిని ఎప్పుడూ కూడా వృధా చేయవద్దు. వాటిని నీ భవిష్యత్ కోసం నీ ప్రయత్నాలకు ఉపయోగించు. జీవితంలో నమ్మకం ఉండాలి కానీ ఇతరుల్ని ఒకరిని నమ్మి ఉండకు. ఒక మనిషి ఓడిపోకుండా బ్రతుకుతున్నాడు అంటే, ఏడుపులు బాధలు లేకుండా ఉన్నాడు అంటే ఇది నిజం కాదమ్మా. అందులో గొప్ప ఏమీ కూడా లేదు. కష్టపడ్డప్పుడు, ఓడిపోయినప్పుడు మనోధైర్యంతో లేచి నిల్చొని నేను గొప్పగా బ్రతుకుతాను అని మనోధైర్యంగా నిల్చుకున్నప్పుడు, మనోధైర్యంగా నిల్చుకొని వాటిని సాధించినప్పుడే గొప్ప. నా బిడ్డవైన నువ్వు అలా ఉండాలనే నేను ఆశపడుతున్నాను. అన్ని సౌకర్యాలతో సంతోషంగా ఉన్న వాళ్ళకు గొప్ప ఏమీ లేదు. కానీ నువ్వు అలా కాదు కదా బిడ్డా. అన్నిటినీ దాటి, ఇతరుల అవమానాలు అన్నిటినీ దాటి కష్టపడి ఎదగాలని ప్రయత్నిస్తున్నావు చూడు, ఇది గొప్పతనం అంటే. నీ తండ్రి అయిన నాకు కూడా చాలా గర్వంగా ఉంది నిన్ను చూస్తే. నువ్వు ఆశ్చర్యపడేలా నీ జీవితంలో ఒక మంచి మార్పు తీసుకొస్తాను. అది మంచి గంభీరమైన మార్పుగా ఉంటుంది. నీ జీవితాన్ని నిలబెట్టే మార్పుగా ఉంటుంది. నీకు అందమైన జీవితాన్ని అందిస్తాను తల్లి. నీ సాయి ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. నువ్వు దిగులనేదే పడవద్దు బిడ్డ. అర్థమైంది కదా? ఇక నువ్వు ప్రశాంతంగా నిద్రపో. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.